హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ వీడియోలో పంజాబీ టాప్ కటింగ్ సింపుల్గా మన ఆది టాప్తో ఏ విధంగా కొలతలు తీసుకుని సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో వివరంగా కొలతలు తీసుకుని కటింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. ఈ టాప్ కటింగ్ వచ్చి thirty eight size Punjabi top cutting. ఈ కటింగ్ సింపుల్గా ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది కటింగ్ చేసి చూపిస్తాను. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేయండి. ముందుగా మనకి సూట్ అయిన ఆది టాప్ని తీసుకోవాలి. తీసుకుని షోల్డర్ మధ్య నుంచి కొలతలు తీసుకోవాలి. షోల్డర్ మధ్య నుంచి చివరికి ఎంత పొడవు ఉందనేది మనం టేప్తో కొలుసుకోవాలి. ఎప్పుడైనా మన టాప్కి ముందు పొడవు కొలుసుకోవాలి. పొడవు వచ్చి ఫార్టీ. తర్వాత చెస్ట్ను కొలుసుకోవాలి. చెస్ట్ని మన చంక ఫిట్టింగ్ ఉంటుంది కదా, అక్కడి నుంచి టేప్ పెట్టుకుని రెండో చంక చివరికి ఈ విధంగా టేప్ని పట్టుకుని మనం కొలుసుకోవాలి. ఒక పక్క అయిన తర్వాత రెండో పక్కన కూడా కొలుసుకోవాలి. అంటే బ్యాక్ ఫ్రంట్ రెండు కలిపి మనకి థర్టీ ఎయిట్ వచ్చింది. థర్టీ ఎయిట్ని ఈ విధంగా రాసుకోవాలి. తర్వాత నడుము కొలుసుకోవాలి. నడుము వచ్చి సిక్స్టీన్ వచ్చింది. ఓ పక్క సిక్స్టీన్, రెండో పక్క సిక్స్టీన్, రెండు మొత్తం కలిపి థర్టీ టూ సైజ్. తర్వాత మనం ఫిట్టింగ్ చూసుకోవాలి. ఫిట్టింగ్ అంటే నడుముకి షోల్డర్ నుంచి నడుము ఎక్కడుందనేది కొలుసుకోవాలి. పదమూడున్నర వచ్చింది. పదమూడున్నర దగ్గర మార్క్ చేయాలి. తర్వాత షోల్డర్ చివరి నుంచి కట్ మన ఓపెన్ ఉంటుంది కదా, అక్కడికి ఈ విధంగా ఓపెన్ ఎక్కడి వరకు వచ్చిందనేది కొలుసుకోవాలి. ఓపెన్ వచ్చి ట్వంటీ వన్ వచ్చింది. ట్వంటీ వన్ మనం ఇలా రాసుకోవాలి. తర్వాత కట్ట గేర్ మన చివరి నుండేది వెడల్పు ఎంత ఉందనేది ఇలా టేప్ తీసుకుని కొంచెం లాగుపట్టి చూసుకోవాలి. క్లాత్ అనేది ముడుచుకుంటుంది కదా, ఇలా లాగుపట్టి చూస్తే ట్వంటీ వచ్చింది. ట్వంటీ దగ్గర మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు మన హ్యాండ్స్ పొడవు, హ్యాండ్స్ పొడవు అనేది ఎక్కువగా పంజాబీ టాపులకి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనేవి ఉంటవి. పొడవు వచ్చి పదహారు ఉంది. తర్వాత చేతులు లూజు, చేతులు మన ఫిట్టింగ్ ఎంత ఉందనేది కొలుసుకోవాలి. తొమ్మిది అంగుళాలు ఉంది. అలాగే ముందు మెడ తీసుకోవాలి. ముందు మెడ మనకి ఎంత పొడవు కావాలనేది కొలుసుకుంటే మనకి ఆరున్నర వచ్చింది. తర్వాత వెనక మెడ వచ్చి కొంతమంది డీప్ తీసుకుంటారు, కొంతమంది నార్మల్గా తీసుకుంటారు. ఇది వచ్చి నార్మల్ మనకి మూడు అంగుళాలు ఉంది. ఈ విధంగా కొలతలు అనేవి తీసుకోవాలి. ఇప్పుడు మన లైనింగ్ని నాలుగు మడతల మీద వేసుకోవాలి. ఇలా నాలుగు మడతల మీద సరి సమానంగా వేసుకుని చూసారు కదా, ఇలాగా మడత వేసుకుని నాలుగు మడతలు వచ్చే విధంగా వేసుకోవాలి.
ఇలా ఎలాంటి ముడతలు లేకుండా కరెక్ట్గా లైనింగ్ని వేసుకోవాలి. లైనింగ్ని వేసుకుని ఇప్పుడు మనం కుట్టిన తర్వాత పొడవు అనేది నలభై రావాలి. లైనింగ్ అనేది ఒక రెండు అంగులు తగ్గించి ఉంటుంది కదా, ఒక రెండు అంగులు తగ్గించి కొలుసుకోవాలి. టేప్ తీసుకుని పొడవు ముప్పై ఎనిమిది దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇలా ముప్పై ఎనిమిది దగ్గర మార్క్ చేసుకుని మనం లైనింగ్ని మడత పెట్టి కుడతాం కదా, దానికోసం ఒక అంగుళం అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. తీసుకుని స్కేల్తో ఇలాగా లైన్ గీసుకోవాలి. ఈ విధంగా లైన్ గీసుకుని పొడవు కొలిసేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి మనం మెడ తీసుకోవాలి. మెడ మూడు అంగుళాలు, భుజము మూడున్నర. మనకి పంజాబీ టాప్కి వచ్చేసరికి భుజం అనేది వెడల్పు ఎక్కువగా ఉంటుంది, మనకు ఎక్కువగా ఫిట్టింగ్ అనేది ఉండదు కదా, వెడల్పు తీసుకోవాలి. ఇలాగా మెడ మూడు అంగుళాలు, భుజము మూడున్నర తీసుకోవాలి. చంక లోతు వచ్చి ఆరు అంగుళాల దగ్గర మార్క్ చేసుకుని స్కేల్తో ఇలాగ లైన్ అనేది గీసుకోవాలి. ఈ విధంగా గీసుకుని ఇప్పుడు మనం చెస్ట్ను కొలుసుకోవాలి. చెస్ట్ థర్టీ ఎయిట్లో నాలుగో భాగం తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం రెండు అంగుళాలు మార్క్ చేయాలి. తర్వాత మనం ఫిట్టింగ్ చూసుకోవాలి. చెస్ట్ తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి నడుము కొలుసుకునే ముందు ముందు ఫిట్టింగ్ అనేది నడుముకి మనకి ఎంత ఉందనేది చూసుకోవాలి. పదమూడున్నర. తర్వాత నడుము కొలుసుకోవాలి. ముప్పై రెండులో నాలుగో భాగం ఎనిమిది అంగుళాలు, ఖర్చు కోసం రెండు అంగుళాలు తీసుకోవాలి. ఇలా అయిన తర్వాత మనం కట్టు ఎక్కడ వస్తుందనేది కొలుసుకోవాలి. కట్టు కోసం ఇలా ఇరవై ఒకటి దగ్గర మార్క్ చేసుకుని మనం చెస్ట్ ఎంత తీసుకుంటున్నామో హిప్ దగ్గర కూడా ఒక అరంగుళం పెంచుకుని పది అంగుళాలు, కట్ట కోసం ఒకటిన్నర అంగుళాలు పెంచుకోవాలి. ఈ విధంగా పెంచుకుంటే మనం కరెక్ట్గా కుట్టుకోవడానికి సరిపోతుంది. తర్వాత మనం కట్టగేరు వచ్చి ఇరవై అంగుళాలు తీసుకున్నాం కదా, ఇరవైలో సగానికి పది అంగుళాల దగ్గర మార్క్ చేసి మనం మడత పెట్టి కుట్టుకోవడానికి ఒకటిన్నర అంగుళాలు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుని టేప్తో కొలుసుకోవాలి. ఫస్ట్ మనం ఆర్మోల్ లోతు తీసుకున్న కాడ చెస్ట్ అనేది కొలుసుకోవాలి. తర్వాత ఖర్చుకు తీసుకోవాలి. తర్వాత మనం ఫిట్టింగ్ దగ్గర మార్క్ చేసుకుని నడుమును కొలుసుకోవాలి. నడుము కొలుసుకున్నాక ఖర్చు కోసం తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చి కట్, మనం కట్ ఎక్కడ వస్తుందో అక్కడ కొలుసుకుని మనం ఛాత్ ఎంత తీసుకుంటున్నామో హిప్ దగ్గర కూడా అదే విధంగా తీసుకుని ఒక అరంగులు మాత్రం పెంచుకోవాలి కొంచెం లూజ్ కోసం. నెక్స్ట్ లాస్ట్ వచ్చి కట్టగేరు దగ్గర కొలుసుకోవాలి. ఈ విధంగా కొలుసుకుని స్కేల్ తీసుకుని ఇలా ఆర్మోల్ని మనం లోతును కొలుసుకోవడానికి టేప్ని తీసుకుని ఒకటిన్నర అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. చేసుకుని ఇలా కరువు స్కేల్ తీసుకుని రౌండ్ షేప్ అనేది మార్క్ చేయాలి.
ఇది వచ్చి మన బ్యాక్ సైడ్కి. తర్వాత మనం ఫ్రంట్ సైడ్ కోసం ఒకటిన్నరలోకి సగానికి అంటే ఒకటి బై మూడు అంగుళాల దగ్గర మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఇలా కరువు స్కేల్ తీసుకుని రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకోవాలి. ఇలా తీసుకుని స్కేల్ తీసుకుని ఇప్పుడు మనం డ్రా చేసినట్లని ఇలా కలుపుకుంటూ డ్రా చేసుకోవాలి. ఇలా మనం సూట్ అయిన పంజాబీ టాప్ని తీసుకుని కొలతలు తీసుకుని ఇలాగా లైనింగ్ పైన కొలతలు వేసి కటింగ్ చేసుకుంటే మనకు మనమే చక్కగా కటింగ్ చేసుకుని కుట్టేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా డ్రా చేసుకుని కటింగ్ చేసుకోవటమే. పంజాబీ కటింగ్ అనేది చాలా సింపుల్ అండి. మనకు నార్మల్గా పొడవు, మెడ, భుజము, చంకలోతు తీసుకుంటూ వస్తే కనుక సింపుల్గా మనకు చెస్ట్, నడుము, కట్టగిర అనేవి తీసేసుకుని ఈ విధంగా కటింగ్ చేసుకోవటమే. కుట్టుకోవడానికి వీలుగా ఇలాగ నాట్ అనేది కట్ కాడ అలాగే నడుము, చెస్ట్ దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ తీసుకోవడానికి బ్యాక్ పార్ట్ని వేరు చేసి ఫ్రంట్ సైడ్ ఆర్మోల్ని కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకుని ఇప్పుడు లైనింగ్ కటింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పై భాగాన్ని మన డ్రెస్ పీస్ని తీసుకుని ఇలాగ నాలుగు మడతల మీద వేసుకోవాలి. నాలుగు మడతల మీద వేసుకుని మనం కటింగ్ చేసిన లైనింగ్ని దీనిపైన పెట్టుకుని స్ట్రైట్గా కటింగ్ చేసుకోవాలి. మడత వైపు మనకి హ్యాండ్స్కి వచ్చేలా విధంగా మడత అనేది వేసుకోవాలి. ఇలాగ మనం కట్ చేసిన లైనింగ్ని వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా వేసి కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలాగ సింపుల్గా కటింగ్ చేసుకోవటమే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి మన hands three by fourth hands ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో కటింగ్ చేసి చూపిస్తాను. ఇలా మిగిలిన క్లాత్ని నాలుగు మడతల మీద వేసుకుని మనకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అనేవి పదహారు అంగుళాలు తీసుకున్నాం కదా, దానికి మనం క్లాత్ని బట్టి క్లాత్ ఉంటే ఇంకా కొంచెం పొడవు అనేది పెంచుకోవచ్చు. చంక డౌను అలాగే చేతులు లూజ్ తీసుకుని హ్యాండ్స్ నార్మల్ హ్యాండ్స్ మనం ఏ విధంగా అయితే కటింగ్ చేసుకుంటామో ఆ విధంగా ఇలాగా కటింగ్ చేసుకోవటమే. చూసారు కదండి, పంజాబీ టాప్ కటింగ్ అనేది చాలా సింపుల్. ఈ విధంగా కొలతలు తీసుకుని కటింగ్ చేసుకుంటామే. నెక్స్ట్ వీడియోలో ఏ విధంగా కుట్టుకోవచ్చు అనేది సింపుల్గా కుట్టి నేను మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.